వేగంగా భోగాపురం విమానాశ్రయ పనులు. Vizianagaram జిల్లా భోగాపురంలో తలపెట్టిన అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మొదటి విడత కింద నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లతో జిఎంఆర్ సంస్థ ఈ పనులు చేపట్టింది. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేస్తామని ఆ సంస్థ ప్రకటించినా జనవరి నాటికే పూర్తి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం మౌలిక వసతులు కల్పిస్తోంది. రహదారుల పనులు చకచకా సాగుతున్నాయి. ఎన్హెచ్ పదహారు నుంచి విమానాశ్రయం వరకు అనుసంధాన రహదారికి భోగాపురం మండలంలోని నాలుగు గ్రామాల పరిధిలో అరవై పాయింట్ ఎనిమిది ఎకరాలు సేకరించారు. ఇందులో ఇరవై పాయింట్ ఇరవై రెండు ఎకరాలకు పరిహారం చెల్లించారు. సవరవల్లి పరిధిలో ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు ఎకరాలకు సంబంధించి నలభై ఐదు మందికి చెల్లించాల్సిన పంతొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల పరిహారాన్ని న్యాయస్థానంలో డిపాజిట్ చేశారు. ప్రత్యామ్నాయ రోడ్లకు రావాడ, కౌలవాడల్లో మూడు పాయింట్ ఒకటి మూడు ఎకరాలు తీసుకొని సున్నా పాయింట్ డెబ్బై ఎనిమిది ఎకరాలకు నలభై ఏడు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు చెల్లించారు. మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు చెల్లించాల్సి ఉంది. ముంజేరు వద్ద ల్యాండ్ పార్సిల్ వన్ వరకు రోడ్ల నిర్మాణానికి ఒకటి పాయింట్ పదకొండు ఎకరాలను గత గత నెలలో రైతులకు అప్పగించగా వారికి డెబ్బై ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల పరిహారం చెల్లించాలి. బసవపాలెం వద్ద విమానాశ్రయం సిబ్బంది నివాస గృహ సముదాయం నిర్మాణానికి ఇరవై నాలుగు పాయింట్ మూడు ఎకరాలు గుర్తించారు. మరోవైపు నూట ముప్పై రెండు బై ముప్పై మూడు విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణానికి నాలుగు పాయింట్ ఐదు ఎకరాలు సేకరించగా అందుకోసం ప్రభుత్వం డెబ్బై కోట్లు విడుదల చేయాల్సి ఉంది. జాతీయ రహదారి నుంచి విమానాశ్రయం వరకు ట్రంపెట్ నిర్మాణానికి పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు ఎకరాలు సేకరించారు. వాటికి పరిహారంగా పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయల మేర ప్రభుత్వం చెల్లించనుంది. మరికొంత భూమికి ఇరవై రెండు కోట్లు అవసరం. ఫేజ్ వన్లో మార్చి తొలి వారంలో రోజు ఒకటి పాయింట్ ఏడు ఎంఎల్డీల నీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ ఇప్పటికే ట్రయల్ రన్ పూర్తి చేసింది. ఫేజ్ త్రీలో మూడు పాయింట్ మూడు ఎంఎల్ ఎల్ఎండీలు అవసరమని జిఎంఆర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు నుంచి సరఫరాకు ప్రభుత్వం నిర్ణయించింది.
విమానాశ్రయ పనులు చకచకా జరుగుతున్న నేపథ్యంలో ఈ విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించుచున్న రియల్ ఎస్టేట్ సంస్థలు వారి యొక్క స్థలాల ధరలు మరియు అపార్ట్మెంట్ల ఫ్లాట్ల ధరలు పది నుంచి ఇరవై శాతం వరకు పెంచుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరియు దుబాయ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, ఎన్ ముఖ్యంగా ఎన్ఆర్ఐలు విశాఖపట్నంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో స్థలాలు కొనుటకు ఆసక్తి చూపిస్తున్నారు. నిరుద్యోగ యువతీ యువకులు ఈ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ రంగంలో వేగంగా టార్గెట్లు రీచ్ అవ్వగల అవకాశాలు ఉన్నందువలన భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల సంస్థల్లో మార్కెటింగ్ రంగంలో పనిచేయుటకు ఆసక్తి చూపిస్తున్నారు.